రైతుకు మళ్ళీ మొండి చెయ్యి, రుణమాఫీలో కాంగ్రెస్ మార్క్ మాయాజాలం. బీఆర్ఎస్ లక్ష మాఫీకి ముప్పై ఆరు పాయింట్ అరవై ఎనిమిది లక్షల మంది అర్హులు, కాంగ్రెస్ రెండు లక్షల మాఫీకి ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది అయినట. బీఆర్ఎస్ హయాం కన్నా పదమూడు లక్షలు తగ్గిన అర్హులు. రుణమాఫీ పరిమితి పెంచితే అర్హుల సంఖ్య పెరగాలి. నాడు లక్ష మాఫీకే పంతొమ్మిది వేల నాలుగు వందల నలభై కోట్ల అంచనా, నేడు పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లతోనే రేవంత్ సర్కార్ సరి అని చెప్పి ఇక్కడ రుణమాఫీకి సంబంధించి చూస్తూ ఉన్నాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు లక్షలోపు రుణాలు ఏదైతే మాఫీ చేసిరో, ఏదైతే మనం ఇక్కడ చూస్తూ ఉన్నామో లబ్ధి పొందినటువంటి రైతులు ముప్పై ఆరు పాయింట్ అరవై ఎనిమిది లక్షల రైతులుంటే, ఇవాళ కాంగ్రెస్ సర్కారులో ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీ ఇవాళ ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది ఉన్నారని చెప్పి కనిపిస్తుంది. అంటే ఇవాళ ఎవరైతే రుణమాఫీకి సంబంధించిన అంశము ఏ విధంగా కాంగ్రెస్ సర్కార్ రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి ముంగడ పెట్టుకొని ఏ విధంగా కొర్రీలు పెట్టిందో, ఎంతమంది రైతులకి అలా నష్టం కలిగించే విధంగా నిర్ణయాలు తీసుకుందనేది క్లియర్ కట్గా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఈ మొండి వైఖరి కుట్ర అనేది క్లియర్ కట్గా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిది వేల నాలుగు వందల నలభై కోట్లు చేస్తే ఈనాడు పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లతోనే రేవంత్ సర్కార్ ఉందని అంటే క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. అంటే ఒక పేరుతోనే ఇవాళ ఒక ఏదో పేరు చెప్పుకోవడానికే, వారి డబ్బాలు కొట్టుకోవడానికే వాళ్ళ కాంగ్రెస్ సర్కారు చేస్తున్నటువంటి పాలనను చూస్తూ ఉంటే క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఎక్కడైనా సంఖ్య పెరిగితే ఖచ్చితంగా ఆ అమౌంట్ అనేది పెరగాలి మనకి. ఇప్పుడు లక్ష రుణమాఫీ చేసిన వాళ్ళకంటే రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి సంఖ్య అనేది రుణం అనేది పెరగాలి. కానీ ఇక్కడ ఏమైంది, తగ్గిపోతూ ఉంది, తగ్గింది. ఎందుకోసము అనేకమైన దాంట్లో ఆ రుణ రుణమాఫీకి సంబంధించిన అనేకమైన కొర్రీలు పెట్టిర్రు. దాంట్లో ఇవాళ రేషన్ కార్డు పెట్టిర్రు, అదేవిధంగా దానికి అనుసంధానం ఉంటేనే ఇవాళ రైతులకు రుణమాఫీ అవుతుందని అనేకమైన వాటిని వాటిలో రూల్స్ తీసుకొచ్చిర్రు. ఆ రూల్స్ వల్ల క్లియర్ కట్గా ఎంతమంది రైతులకి ఇలా రుణమాఫీ జరుగుతూ ఉంది అనేది ఇక్కడ తెలంగాణ రైతాంగం అందరూ కూడా అడుగుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఇవాళ దేనికోసం, కేవలం చెప్పుకోవడానికైనా మీరు రుణమాఫీ చేసేది? కేవలం చెప్పుకోవడం. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రుణమాఫీకి అంతా కూడా మీరు చేయలేకపోతా ఉన్నారంటే మరి దానికి రెండు లక్షల రుణమాఫీ అని పెట్టుకున్నారు. రెండు లక్షల రుణమాఫీ మేము చేస్తూ ఉన్నాము ఏకకాలంలో అన్నారు. ఏకకాలంలో ఇడివాయే, ఇప్పటికి మూడు విడతలు అన్నారు, రెండు విడతలు అయిపోయినా ఇంకో విడత ఇలా చేస్తామన్నారు. మరి ఎట్లా చేస్తారు ఏందో మరి ఇప్పటికే మనకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది ఏ విధంగా లక్ష లక్షన్నర రుణమాఫీ రైతులందరికీ లబ్ధి చేకూరింది, ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఎన్ని అనేకమైన సమస్యలు వస్తూ ఉన్నాయి ఈ రుణమాఫీ విషయంలో అని చెప్పి చూస్తూ ఉన్నాము. మరి ఇక్కడ కాంగ్రెస్ వైఖరి, కాంగ్రెస్ రైతుల పట్ల చూపిస్తున్నటువంటి ఏ విధంగా రైతులకి వేటు వేసే విధంగా, ఈ సమస్యలు తీసుకొచ్చే విధంగా ఇబ్బంది పెడతా ఉందనేది క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. చేసిన లక్ష రూపాయలైనా ఎక్కువ మంది రైతులకి kcr హయాంలో జరిగింది. ఇప్పుడు రేవంత్ హయాంలో చేస్తూ ఉన్న రెండు లక్షలు కూడా కొంతమంది రైతులకి జరుగుతూ ఉన్న పరిస్థితి మనం క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాం.
అర్హులైన రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామన్న ముఖ్యమంత్రి గారు. మరి ఇప్పుడు ఏ మాట చెప్తారో ఏం చెప్తారో చూడాలి.